సార్, విత్తనానికి సంబంధించి విత్తనోత్పత్తిలో రైతులకు సంబంధించి అనేక సమస్యలు ఏర్పడ్డాయి. అందులో విత్తన ఉత్పత్తి చేసే క్రమంలో నకిలీ విత్తనాలకు సంబంధించి చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. ఇలాంటి క్రమంలో అసలు విత్తన సమస్యల పరిష్కారానికి ఏ విధంగా ప్రణాళిక రూపొందించారు? ఇందుకు సంబంధించి భవిష్యత్తులో ఏం చేయబోతోంది?
శరత్ గారు, తెలంగాణ రాష్ట్రము సీడ్ బౌల్ అంటున్నాం. అంటే ఈ దేశంలో పండించే విత్తనాల్లో దాదాపు 40% తెలంగాణలో పండిస్తున్నారు. మన కొన్ని విత్తనాలను అయితే విదేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నాం విత్తనాలు వాడటం కోసం. అంత పెద్ద ఎత్తున విత్తనోత్పత్తి జరుగుతుంది కాబట్టి ఆ మేరకు రైతు కూడా మేలు జరగాలి. విత్తనాలు ఉత్పత్తి చేసి మార్కెట్ చేసి అమ్ముకుంటున్న కంపెనీలు లాభపడాలి. అదేవిధంగా ఆ విత్తనోత్పత్తికి సహాయం చేస్తున్న రైతులు, అంతిమంగా ఆ విత్తనం ఫ్యాక్టరీలో తయారు కాదు కదా, విత్తనాలు నేలలో పండించాలి, రైతులే పండిస్తున్నారు. కానీ ఆ విత్తనోత్పత్తి చేస్తున్న రైతులు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళే రిస్క్ని తీసుకోవటం, నష్టం జరిగినప్పుడు వాళ్ళకి నష్టపరిహారం రాని సందర్భాలు. మాకు 2 సంఘటనలు కమిషన్ దృష్టికి వచ్చినాయి. ఒకటి, ములుగు ఏటునాగారం ఏజెన్సీ ప్రాంతంలో గిరిజన రైతులు మొక్కజొన్న విత్తనాలు ఉత్పత్తి చేస్తున్నారు. మొక్కజొన్న విత్తనాలు కొన్ని కంపెనీల కోసం వాళ్ళు పండిస్తున్నారు. ఆ పంట పండించేటప్పుడు వాళ్ళకు వచ్చే డబ్బులో ఆదాయం, పంట సరైన దిగుబడి రాక ఆదాయం తగ్గిపోవటం ఒకటి, సమయానికి డబ్బు చెల్లించకపోవటం రెండోది. అయితే కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా దారితీసినాయి. ఆ మొక్కజొన్న కంకులు తిన్న మనుషులు అనారోగ్యం పాటుపడడం, పశువులు చనిపోవటము, ఒక 3-4 ఏళ్ళుగా వాళ్ళకి నష్టాలు వచ్చినా కానీ కంపెనీలు పట్టించుకోకపోవటం, మధ్యంతరంగా ఉన్న వ్యక్తులు కొంతమంది వాళ్ళు మోసం చేయడం, ఇట్లాంటి అన్ని జరిగిన నేపథ్యంలో వ్యవసాయ కమిషన్ చొరవ చూపి నిపుణుల కమిటీని పంపి జిల్లా యంత్రాంగంతో మాట్లాడి క్షేత్రస్థాయికి వెళ్ళి అంతిమంగా ములుగు ప్రాంతంలో నష్టపోయిన గిరిజన రైతులకి దాదాపుగా 4 కోట్ల రూపాయల నష్టపరిహారం వచ్చే విధంగా కమిషన్ కృషి చేసింది. అదేవిధంగా గద్వాల్లో పత్తి రైతులు ఇదే సమస్య, అక్కడ కూడా ఇట్లాంటి. తర్వాత సూర్యాపేట ప్రాంతంలో, కరీంనగర్ ప్రాంతంలో కూడా వరి విత్తనాలు పండిస్తున్న రైతులు అదే సమస్య ఎదుర్కొన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ వ్యవసాయ శాఖ ద్వారానో సంబంధిత అధికారుల ద్వారా నష్టపరిహారం వచ్చే ప్రయత్నం చేస్తూనే ఈ సమస్య సమగ్రంగా పరిష్కారం జరగాలంటే ఏం చేయాలో కూడా ఆలోచన చేసాం. అంతిమంగా తేలింది ఏంటంటే మనకు విత్తన చట్టాల లోపాలు ఉన్నాయి. అసలు విత్తనోత్పత్తికి సంబంధించి చట్టమే లేదు కాబట్టి కొత్త చట్టం తయారు చేయాలని ప్రభుత్వానికి సూచిస్తే ప్రభుత్వం ఒక కమిటీ కూడా వేసింది కొత్త చట్టం రూపొందించడానికి. ఆ కమిటీలో నేను కూడా సభ్యుడిగా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు కొత్త విత్తనం చట్టం తయారయ్యే ప్రక్రియ జరుగుతుంది. ఇవన్నీ మీరు చూస్తే కమిషన్కు వచ్చిన ఒక చిన్న సమస్య, ములుగు ప్రాంతం నుంచి కొంతమంది రైతులు వచ్చి మాకు ఈ విధంగా నష్టం కష్టం జరుగుతుందని చెబితే దాన్ని కేవలం ఆ 10 మంది రైతులు 20 మంది రైతుల గురించి ఆలోచించకుండా ఆ సమస్య మూలాల దాకా వెళ్ళి అక్కడ నష్టపోయిన వాళ్ళకి నష్టం పరిహారం ఇప్పించడంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మేలు జరగాలంటే ఎట్లాంటి విధానపరమైన నిర్ణయాలు జరగాలి, ఎలాంటి చట్టాలు ఆలోచన చేస్తూ ఆ మేరకు ప్రభుత్వానికి సలహాలు ఇచ్చాం.